విద్యుత్ చాలా విలువైనది, వృధా కాకుండా పొదుపుగా వాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని నర్సాపురం ఆర్టీఓ దాసిరాజు పిలుపునిచ్చారు. జాతీయ విద్యుత్ వారోత్సవాల్లో భాగంగా పట్టణంలోని ఈపీడీసీఎల్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. గత వారం రోజులుగా విద్యుత్ పొదుపుపై విద్యార్థులకు నిర్వహించిన వ్యాస రచన, చిత్రలేఖనం, ముగ్గుల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి సర్టిఫికెట్లు, షీల్డులు అందించి మాట్లాడారు. విద్యుత్ ఒక నిత్యావసర వస్తువుగా మారిందన్నారు. కరెంట్ లేనిదే ఉండలేని పరిస్థితి నెలకొందన్నారు. జల విద్యుత్, థర్మల్ విద్యుత్ చాలా ఖర్చుగా మారాయన్నారు. నర్సాపురం ఈఈకే మాధవ్ కుమార్ మాట్లాడుతూ సోలార్ విద్యుత్ వాడకాన్ని పెంచాలన్న లక్ష్యంతో ప్రభుత్వం అనేక సబ్సిడీలను ప్రకటించిందన్నారు. విద్యుత్తును వృధా చేయవద్దన్నారు. కార్యక్రమంలో ఏడీఈలు ఓంకారం, రామకృష్ణ, ఏఈలు ప్రభాకర్, వెంకట్రావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఎందుకు బాగా చేయించట్లే? వాడేస్తారు. నాకు అదే మామూలు డబుల్ డబుల్ వేసేస్తారు సార్.
సార్ మీరు వెనకరండి.
నువ్వు టెన్త్ అమ్మ నువ్వు? నేను ఎంఎంకే నిన్నే వెళ్ళా. ఓకే అమ్మా,
సార్ రాశాను సార్.
నాతో వచ్చాడు.
మీ దగ్గర సంక్రాంతి సంబరాలు ఉన్నాయి.
ఈనాడు చేశాడు.
నువ్వే స్కూల్, నువ్వే క్లాస్ నాన్న ఇప్పుడు? సెవెంత్.
చూడు ఇటు చూడు.
గుచ్చే
ఓకే,
ఫిఫ్తా?
అన్నీ.
ఇటు చూడు తల్లి.
సార్.
అంటే మీకేసి అన్నట్టుగా ఉందా మా పని?
Okay sir, okay.
ఆ, యా, అందరికీ అలాగే చెప్తున్నాం. సత్యబాబు.
నన్ను ఎంతో ప్రేమగా పిలిచినటువంటి మా ఈడీ గారికి, అదేవిధంగా మా పాలకొల్లు ఈ గారికి, ఏడీ గారికి, నాకు వీళ్ళు పాత మిత్రులే. మరి నేను ఈ ప్రాంతంలోనే నర్సాపురం పాలకొల్లులోనే పనిచేశాను. నేనంతా ఇక్కడికి రావడం జరిగింది ఆర్డీఓగా. మరి ప్రధానంగా విద్యార్థుల్లో ఈ యొక్క విద్యుత్ పొదుపు గురించి ఇలా మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఈ చక్కని ఈ అవగాహన కల్పించడం కోసం, పిల్లల అవగాహన కల్పి ఇంత మంచి పోటీలు ఏర్పాటు చేసి ఇంత చక్కటి ఇది ఏర్పాటు చేయడం చాలా గొప్పగా ఉంది. అయితే ఏంటంటే మనకి ప్రధానంగా ఇప్పుడు పవర్కి సంబంధించి మనకి ఈ వాడకం చాలా పెరిగిపోయింది. పొదుపు అంటే విచ్చలవిడిగా ఒకే ఇంట్లో ఐదు ఫ్యాన్లు ఉంటే ఐదు ఫ్యాన్లు వేసేయటం, ఎన్ని లైట్లు ఉంటే అన్ని లైట్లు వేసేయటం, ఆ తర్వాత ఏసీలు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములు వేసేయటం, అది చాలా గొప్పగా చెప్పుకుంటాం. మా ఇంట్లో మూడు ఏసీలు ఉంటే మూడు వాడేస్తాం, ఫుల్ సిక్స్టీన్లో పెట్టేస్తాం అని చుట్టాలకు కూడా చూపించడాలు చేస్తుంటే దాని పర్యవసానం అక్కడ ఎక్కడైతే మన సోర్స్ ఉందో అక్కడ బగబగ మంటలు వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత ట్రిప్ అయిపోతూ ఉంటుంది, గ్రిడ్ ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. ఫెయిల్ అయితే అంతా అంధకారమే కదా. అంటే మన అప్పుకి వెళ్ళి ఎంతకాలం అప్పు తీసుకుంటాం?
కొంతకాలం తర్వాత ఆ ఎవడైతే మనకి అప్పు ఇచ్చాడో వచ్చేస్తూ ఉంటాడు, అవునా కదా? వచ్చేస్తాడు. కానీ అట్లీస్ట్ మనీ అయితే we can create. కానీ సోర్స్ని ఇక్కడ ఇది న్యాచురల్ రిసోర్సెస్ నుంచి ఉత్పత్తి ఉత్పత్తి అవుతుంది విద్యుత్ అన్నది. తర్వాత ట్యూబ్ లైట్లు అంటాం కదా, తర్వాత ఎల్ఈడీస్ వచ్చేసినాయి. అఫ్కోర్స్ ఇవి కొంత పవర్ని వాడకాన్ని తగ్గిస్తాయి. కానీ అప్పుడు ఇంటికి ఊరి చివర ఒక లైట్ ఉంటే తర్వాత ఇంటికి ఒక లైట్ వచ్చింది, ఇంటికి ఒక లైట్ తర్వాత ఇంటికి మూడు అయింది, తర్వాత ఇంటికి నాలుగు అయింది, తర్వాత ఏమైంది ఫ్యాన్ వచ్చింది కదా, మళ్ళీ ఫ్యాన్ తర్వాత ఏసీ వచ్చింది. ఇంటికి అప్పుడు ఒక ఫ్యాన్ ఉండేది, అందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ పడుకునేవాళ్ళు ఆ ఒక ఫ్యాన్ దగ్గర, చాలా గొప్పగా మా ఇంట్లో ఫ్యాన్ ఉందని. తర్వాత మళ్ళా ఏసీ వచ్చింది. ఏసీ ఉన్నా ఎంత జాగ్రత్తగా వాడేవాళ్ళు అంటే ఏసీ ఆ నీకు పొదుపు చేసుకుంటే నీకు ఎక్కడి నుంచి తీసుకురావాలి ఇంధనం అంతా? డిఫరెంట్ ఏరియాస్ నుంచి విపరీతమైన అప్పు చేసి, అది కూడా అప్పు చేసిన దొరకని పరిస్థితి వచ్చేసింది ఈరోజు మనకి. ఈవెన్ మీకు తెలుసా, రాష్ట్రం విడిపోయే నాటికి మనకి మన ఫుల్ సఫిషియెంట్గా ఉన్నాం మనం, అంటే సర్ప్లస్లో ఉన్నాం. మళ్ళీ ఇప్పటికి ఏమైంది, మళ్ళీ డెఫిషిట్కి వచ్చేసాం. ఇప్పుడు పవర్ కట్స్ యాక్చువల్ ఈ సీజన్లో పవర్ కట్స్ ఉండే కాదు, మళ్ళీ ఈ రోజు మీరు అబ్జర్వ్ చేశారా, కొద్ది కాసేపు కరెంట్ పోయింది. మరి అంత ఒత్తిడి ఉందన్నమాట. దీనికి మనం చేయాల్సింది ఏంటి, ప్రధానమైంది పొదుపు చేయాలి. పొదుపు చేయాలంటే పెద్దోళ్ళు ఆల్రెడీ అలవాటు పడిపోయి ఉన్నారు వాళ్ళు వాడేస్తాకే. ఇప్పుడు మరి దానికి ఎవరున్నారు, నేటి బాలలే రేపటి పౌరులు అంటున్నాం కదా. నేటి బాలలు కూడా వాళ్ళు కూడా బాధ్యతాయుతమైన బాలలు కావాలి మనకి. బాధ్యత అంటే ఏంటి, అలా అసలు పవర్ని ఎలా సేవ్ చేయాలి, సేవ్ చేయడం వల్ల ఎంత ఉపయోగం, భవిష్యత్తులో మన ప్రొడక్షన్ పెరగదు కానీ కన్జంప్షన్ పెరిగిపోద్ది, వినియోగం పెరుగుద్ది, ఉత్పాదన ఉండదు, ఉత్పత్తి ఉండదు, వినియోగం పెరిగిపోతుంది. సో మనం వినియోగాన్ని తగ్గించుకుంటే ఉత్పత్తి మీద రాలేదు కనుక మనం దాని మీద ఒత్తిడి తగ్గించవచ్చు తగ్గించవచ్చు. కానీ విపరీతంగా మనకి రోజు రోజుకి ఎలక్ట్రానిక్ కరెంటు యూజ్ చేసే అప్లయన్సెస్ విపరీతంగా పెరుగుతాయి. అంటే ఒక పక్క సోలార్ ఎనర్జీ వాడుకోవాలి, ఇంకో పక్క వాడకాన్ని కూడా తగ్గించాలి. అంటే కామన్ సెన్స్ అలవాటు చేయాలి పేరెంట్స్కి. బల్బ్ వేసి వెళ్ళిపోయారు అనుకోండి, టీవీ ఇంట్లో రన్ అవుతూనే ఉంటుంది, మన పనులు మనం చేసుకుంటాం. ఆపలేని ఏముంటాయి, ఫ్రిడ్జ్ ఆపు, మరి గమ్ముకుని టెంప్ట్ అయిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్ కూడా ఆపేయకండి. సరే అది అది కాదు, కొన్ని ఆపకూడని ఉంటాయి, కొన్ని ఆపేయాల్సి ఉంటాయి. బయటకు వెళ్తుంటే ఇంట్లో కరెంటు మొత్తం ఫ్యాన్ బల్బు ఆపేది, ఏసీ అవసరమైనప్పుడే వాడాలి. పీక్ అవర్స్లో, అంటే పీక్ అవర్స్ అంటే నైట్ మనకి పది తర్వాత కొద్దిగా బాగా టెంపరేచర్ పెరుగుద్ది మనకి సమ్మర్ అయితే ఉక్కపోతూ ఉంటుంది, ఆ టైంలో వాడుకోవాలి అదే. సో మీరు సమాజంలో ఉన్నటువంటి కొద్దిగా ఉత్తమమైన బాలల్లో మీరు ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఉండొచ్చు, కానీ మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో best boys and girls students. So మీరు ఇక్కడ ఉన్నారు, మీకు మీకు చాలా బాధ్యత ఉంది. మీరు ఇప్పుడు ఏదైతే మీరు విజేతలు అయ్యారో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా విజేతలు చేయాలి. అమ్మ వాళ్ళు విజేతలు అయితే మాకేం లాభం, మేము కదా టాపర్స్ అనొచ్చు. పోటీ ఉంటేనే మీ తెలివితేటలు ఇంకా ఇంప్రూవ్ అవుతాయి. చేస్తారా? గట్టిగా ఒకసారి చెప్పండి చేస్తామని. ఇంకోసారి చెప్పండి గట్టిగా.